హాయ్ అండి, ఈరోజు నేను పిచ్చుకలకి ఎన్నులు తెప్పించాను. ఈ కుచ్చు కింద అల్లుతాను, ఎప్పుడూ అల్లలేదు. మొత్తం ఇవన్నీ ఇదిగోండి ఆ రెల్ల పైకి తీసేయాలి. తీసేసి ఎన్నులు శుభ్రం చేసుకోవాలి. నాకు ఒక అరగంట పట్టింది అవి తీయడానికి. మా బుడ్డోడు అయ్యో చుట్టూ తిరుగుతున్నాడు, బుడగ ఇచ్చాను అడికి చుట్టూ తిరుగుతున్నాడు నా చుట్టూను. అయ్యగోండి శుభ్రం చేసేసాను నీట్గా. ఇదివరకు పురుకోసలు కట్టేవారు, కానీ నాకు పురుకోస దొరకలేదు. ఇదే తాడు దొరికింది, ఆ తాడుకే అల్లుతున్నాను. నేను ఎప్పుడు అల్లలేదు, ఎవరో తాత అల్లుతూ ఉంటే చూశాను. ఏదేమనుకున్నా కానండి ఎన్నులు అల్లటం కూడా ఒక ఆర్టేనండి. కానీ అల్లే కొలిది ఇంట్రెస్ట్గా ఉంది, నీట్గా వస్తుంది. అదిగోండి అల్లుతూ ఉంటే జడలాగా వస్తుంది, రాదేమో అనుకున్నాను. ఒక అరగంట పట్టింది అల్లడానికి. అదిగోండి అల్లితే అలా జ చక్కగా లైన్గా వచ్చినాయి ఎన్నులు. ఇది అరవై నాలుగు కళలో ఇది కూడా ఒక కళేనండి. అదిగో వెనక పక్క అలా ఉంది, కానీ చాలా అందంగా వచ్చింది. ఇప్పుడు అయ్యో చుట్టూ తిప్పి కుచ్చులాగా కడతాను, కానీ చాలా గట్టిగా లాగి అల్లాలి, వైరు కూడా గట్టిగా లాగి పట్టుకోవాలి. అదిగో చుట్టూ తిప్పి ఆ కట్టిన వైరే బాగా బిగతీసి కట్టాలి, లేదంటే కుచ్చులు ఊడిపోతాయి. అదిగో ఎంత అందంగా వచ్చిందోను, చూడడానికి చాలా చూడముచ్చటగా ఉంది. అదిగోండి కట్టేసాము. మనం ఒక గంట కష్టపడితే పిచ్చుకలకి రెండు నెలలు ఈ కడుపు నిండా తింటాయి. ఇది ఇంచుమించు రెండు నెలలు సుమారు వచ్చేస్తుంది. రేపటి నుంచి పొద్దుటే వస్తాయి మా ఇంటికి పిచ్చుకలు. ఇదిగోండి, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.